నీ గ్రామం పేరు చెప్పు, ఆ గ్రామంలోకే వస్తా. ఆ గ్రామ ప్రజల ముంగటనే దూడల సిద్దయ్య సత్తా ఏంటిదో, దూడల సిద్దయ్య కాంగ్రెస్ పార్టీలో చేసిన సేవ ఏంటిదో, ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడైనా వచ్చినా, ఏ గ్రామంలోనైనా సరే మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరి సమక్షంలో దూడల సిద్దయ్య యొక్క అంకిత భావము, పనితనాన్ని విర్రవీగుతుండొచ్చు. కానీ నేను చాలా మంది దగ్గర పని చేశాను. 30 సంవత్సరాల, 40 సంవత్సరాలలో 1989వ సంవత్సరం, 85వ సంవత్సరం, అంతకుముందు ఒక ఎన్నికలలో మాత్రమే పొన్నాల లక్ష్మయ్య గారి వెంబడి లేను. 1989 నుంచి 2000 ఒక జెడ్పీటీసీల గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. నువ్వు ఏనాడు ఒక వార్డు మెంబర్ అయినోని కాదు, కాంగ్రెస్ పార్టీలో ఏనాడు ఒక పదవి చేసినోని కాదు, నీకు సంబంధం లేదు. దయచేసి ధర్మ సంతోష్ రెడ్డి, బ్రోకర్ అనే ధర్మ సంతోష్ రెడ్డి నీకు చెప్తున్నా, నా గురించి తక్కువ అంచనా వేయకు. నేను ఒక బీసీలో గౌడ సామాజిక వర్గానికి చెందిన బీసీ బిడ్డను. నా కులం నన్ను అవమానించినందుకు నీకు తగిన గుణపాఠం చెప్పిస్తా. ఒక బీసీని అవమానించినందుకు నిన్ను ఖచ్చితంగా నడిరోడ్డు ఈడుస్తా. నేను గ్రామ గ్రామాల నా కుల సంఘ సభ్యులతోటి నీకు తగిన గుణపాఠం చెప్పించకపోతే నా పేరు దూడల సిద్దయ్య కాదు. రేపు ఉదయము నేను యశ్వంతపురం ఎల్లమ్మ గుడి కాడికి, నువ్వు ఎల్లమ్మ గుడి కాడికి రమ్మన్నావు కదా, నువ్వు రా. పొన్నాల లక్ష్మయ్య గారిని తీసుకొని వచ్చి దూడల సిద్దయ్య గారికి నేను డబ్బులు ఇచ్చినా ఎన్నికల్లో నిలబడ్డాడు అని చెప్పించు. చెప్పించకపోతే లేకపోతే క్షమాపణ అడిగినందుకు నీకు ఇది శాంపిల్ మాత్రమే. రేపు రేపు పర్యవసానం తీవ్రంగా ఉంటుంది కాబట్టి నువ్వు గుర్తుంచుకోవాలి. ధర్మ సంతోష్ రెడ్డి రేపు ఎల్లమ్మ గుడి కాడికి రాలేదో దీనికి పర్యవసానం అనుభవించాల్సి ఉంటుంది. ఇది ధర్మ సంతోష్ రెడ్డికి ఒక దూడల సిద్దయ్యగా, ఒక బీసీ బిడ్డగా నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. జై బీసీ, జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై రేవంత్ రెడ్డి, జై కొమ్మూరి.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కు.